K nine news కి స్వాగతం.
స్టార్ట్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి కదిరి పట్టణ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు పిసిసి అధ్యక్షురాలు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏకైక కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఖుదాబకాష్ పట్టణ మాజీ అధ్యక్షులు ఖుదాబకాష్ ఆధ్వర్యంలో వాళ్ళ కార్యాలయంలో మేము భారతదేశ మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి యువకులు, బీసీ ఏకైక నాయకుడు, ప్రముఖ నాయకుడు, బీసీల ఏకైక నాయకుడు, ప్రముఖ నాయకుడు డేరంగల ఈశ్వరప్ప, బాబా ఫఖరుద్దీన్, ఇర్ఫాన్, ఖుదాబకాష్, యువకుడు, ఉత్సాహకుడు. టీడీపీ అంటే ఒకప్పుడు ఎగిరెగిరి డాన్స్ చేసేవాడు, టీడీపీ అంటే ప్రాణాలు ఇచ్చేవాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, నరేంద్ర మోడీ ప్రభుత్వంలో బేజారు పడిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరిన కొండక్బార్ల ఫయాజ్ ఆధ్వర్యంలో మేము ఈ మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నేను తెలియజేసుకునేది ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ. అదేవిధంగా ఒక మైనార్టీకి మౌలానా అబుల్ కలాం ఆజాద్ కి విద్యాశాఖ మంత్రి కేటాయించారు. ఈ రోజు మీరు ఎస్సీలు ఎస్టీలు భజన చేస్తున్నారే, బీజేపీకు భజన చేస్తున్నారే, చంద్రబాబు నాయుడుకు భజన చేస్తున్నారే, ఆ ఎస్సీలు ఎస్టీలు బాగా గుర్తు పెట్టుకోండి. మీకు డాక్టర్ అంబేద్కర్ గారికి న్యాయశాఖ మంత్రి ఇచ్చింది ఎవరంటే మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఈ రోజు నిన్న గాని ఈ రోజు గాని ఈ మధ్య బీజేపీలో ఎంగిలి ఇస్తరాకులు ఎత్తేవాళ్ళు ఎవడో ఒకడు పుడింగిలు భోంచేస్తే ఎంగిలి ఇస్తరాకులు ఎత్తుండే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తున్నారు.
నేను బీజేపీ వాళ్ళు భోంచేస్తే ఎంగిలి ఇస్తరాకులు ఎత్తుండే వాళ్ళకి ఒకటే సలహా ఇస్తున్నాను, మీరు గెజ్జి కుక్కలు, మీరు పిచ్చి కుక్కలు, మీరు మా ఎమ్మెల్యే సరిగా లేక అట్లా మున్సిపాలిటీకి వదిలేస్తాడు కుక్కలు పట్టుకోలేక. లేకుంటే ఎప్పుడో నేను గన నేను గన అనుకున్నానంటే కమిషనర్ కి ఫోన్ చేసినానంటే నేను ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పట్టణ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఉండే గెజ్జి కుక్కలు పిచ్చి కుక్కలు అన్ని పట్టుకుని వెళ్ళిపోతారు మున్సిపాలిటీకి. బీజేపీలో ఫోన్ చేస్తే ఎంగిలి ఇస్తరాకులు ఎత్తే వాళ్ళు, ఎంగిలి ఇస్తరాకుల వాళ్ళు, ఎమకల కోసం తనకలాడే వాళ్ళు. ఒకటే మీకు హెచ్చరిస్తున్నాను, భద్రం, జాగ్రత్త. ఎవడన్నా గాని కుడంగి, ఎవడన్నా గాని బీజేపీ తొత్తు, బీజేపీకి చక్కబదన చేసేవాడు కాంగ్రెస్ పార్టీకి గానా విమర్శిస్తే బట్టలు ఊడిస్తాను, జాగ్రత్త. ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
అదే విధంగా బీజేపీ నాయకులు విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని. మీరు విమర్శించే ముందు మీ పెద్దోళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళు పోయి అడగండి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఏం చేసిందో అనేది వాళ్ళు ఖచ్చితంగా మీకు చెప్తారు. నాయన, కాంగ్రెస్ పార్టీని విమర్శించే మనం మన సొత్తు కాదు, మనం ఇది కాదు. ఈ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి మనము ఇంకా ఈడ ఇండియాలో బతకగలుగుతున్నాం, లేకపోతే మనం బతకలేము నాయన. అది కూడా తెలుసుకోండి. దయచేసి కాంగ్రెస్ పార్టీని విమర్శించకండి. ఫస్ట్ మీరు మీరు తెలుసుకొని మళ్ళీ జరిగిందని. అదేవిధంగా ఈ ఈ పాల్గొన్న నాయకులకి కార్యకర్త ధన్యవాదాలు తెలుపుతూ మీ అదే అదే విధంగా మన డిసిసి గారు, అదే విధంగా పిసిసి గారి ఆదేశాల మేరకు, కదిరి హరిప్రసాద్ స్వామి గారి ఆదేశాల మేరకు, అదే గారి
డిసిసి ఆదేశాలు, డిసిసి ఆదేశాలు. డేరంగల ఈశ్వరప్ప, డేరంగల ఈశ్వరప్ప,
అదే విధంగా ఈ కార్యకర్తలు పాల్గొన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు.
హరిప్రసాద్ కైగా.